చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నాడట ఒక ఆయన. పుస్తకం విలువ తెలిసిన వాళ్ళే ఆ మాటలు అనగలరు. పుస్తకం విలువ తెలిసిన వాళ్ళే ఆ మాటలు అర్థం చేసుకొని అంగీకరించగలరు. ఈ మోడర్న్ జనరేషన్లో బుక్స్ చదివే వారి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతుంది. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వాడే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. పుస్తకాలు చదివే డిసిప్లిన్ చాలామంది పక్కన పెట్టేస్తున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు చూస్తూ ఎంత టైం అయినా కూర్చోవడం కామన్ ఇప్పుడు. అందుకే ఇప్పటి జనరేషన్లో వారికి జనరల్ నాలెడ్జ్ తక్కువ, సామాజిక విషయాలపై అవగాహన కూడా తక్కువ. ముందు తరాల గూర్చిన చరిత్ర తెలియదు. ఇప్పుడున్న తరంలో ఎలా ఉండాలో తెలియదు.
గొడుగు పెడతాం కదా, అన్నిటికన్నా పెద్ద గొడుగు
పుస్తకం తెరిచి చదవడం, అక్షరాల సేద్యం చేయడం అనే మంచి క్రమశిక్షణ రోజురోజుకు దిగజారిపోతుంది.
ఇది. ఇదొక వర్షం టపా టపా అని వర్షం ఆగకుండా వర్షం టప టప
అంతెందుకు, రోజూ చదివే న్యూస్ పేపర్ కూడా ఇప్పుడు చాలామంది మొబైల్ ఫోన్లో చదువుతున్నారు. అసలు పుస్తకాలు ఎందుకు చదవాలి?
ఎన్ని
మని పైకప్పు మీద వర్షం చుక్క చుక్కగా
ఎందుకంటే పుస్తకాలు చదివితే మన మైండ్ చాలా షార్ప్ అవుతుంది, ఆలోచన సామర్థ్యం రోజురోజుకు పెరుగుతుంది.
ఏది
ఇంట్లో పడుతున్న వర్షం వరండాల్లో చిందుతున్న వర్షపు చుక్కలు
ఒక విషయంపై వివిధ రకాల అభిప్రాయాలు ఎలా ఉంటాయో మనకు అర్థమవుతుంది. బుక్స్ చదివితే మనకు తెలియని విషయాలు తెలుస్తాయి. మనం ప్రాక్టీస్ చేస్తున్న విషయాలపై అవగాహన కూడా కలుగుతుంది.
పక్క తడిచింది.
గుడ్డిగా ఏది పడితే అది నమ్మే తత్వం నుండి చదివి పరిశోధించి నమ్మే నాలెడ్జ్ లభిస్తుంది.
అమ్మ చీర బామ్మ దుప్పటి కూడా
నువ్వు ఒంటరిగా ఉన్నావా? పుస్తకం చదువు. ఒక ఆయన అంటాడు, పుస్తకం చదువుతున్నప్పుడు నువ్వు ఒంటరివి కా. మన శరీరం హెల్తీగా ఉండాలంటే వ్యాయామం, ఎక్సర్సైజ్ ఎంత అవసరమో అలాగే మన మైండ్ హెల్తీగా ఉండాలంటే చదవడం అంతే అవసరం అని ఇంకొక ఆయన చెప్తాడు.
అవి చెప్పండి. బంగారం దాచాడు, దానిని గుంతలో పాతి పెట్టాడు.
ఈ బుక్స్, కిండిల్ బుక్స్ అని డిఫరెంట్ గ్యాడ్జెట్స్లో పుస్తకాలు చదివే జనరేషన్లో మనం ఉన్నా హార్డ్ కాపీ పుస్తకం పట్టుకొని చదివితే ఉండే మజా అది వేరే లెవెల్.
ఎవరు చూడకుండా రోజు దానిని చూసుకుంటూ చూసేవాడు.
చివరిగా ఒక విషయం, పుస్తకం చాలా పవర్ఫుల్ కాబట్టే ప్రతి మతానికి
దీనిని ఒకడు చూశాడు. అంటే పిసినారి
సాధన కడితే అందుకే
ఒక పుస్తకం ఉంటుంది.
పిసినారి పిసినారి అంటే తెలుసా మీకు?
పుస్తకం చాలా పవర్ఫుల్ కాబట్టే దేశానికి కూడా ఒక పుస్తకం ఉంటుంది.
పిసినారంటే ఏంటి? పిసినారంటే ఏంటి?
దాన్ని మనం రాజ్యాంగం అంటాం.
పిసినారంటే
పర్సనల్గా నాలెడ్జ్లో ఎదగాలన్నా, పర్సనాలిటీలో పరిపక్వత చెందాలన్నా యూట్యూబ్లో, ఫేస్బుక్లో వీడియోలు చూడడం కాదు, పుస్తకాలు చదవడం అలవాటు చేసుకో.
ఖర్చు పెట్టకుండా ఇంట్లో దాస్తూ ఉంటాడు అనమాట. వాడిని పిసినారి అంటారు. ఓకేనా? ఆ పిసినారి అంటే ఆ పిసినారి దగ్గర బోల్డ్ అంత బంగారం ఉందట.
వీలైతే ఇంట్లో ఒక లైబ్రరీ డెవలప్ చేసుకో.
ఆ బంగారాన్ని గుంతలో పెట్టి దాచిపెట్టాడు.
లైఫ్లో అస్సలు
ఎలా తెంపాలి ఎలా ఆలోచించి
రోజు అది ఉందా లేదా అని చూడటానికి చూసాడంట.
రిగ్రెట్ అవ్వవు.
అయితే ఒకరోజు ఒకరోజు ఏంచి ఆడు చూస్తుండగా ఇంకో అబ్బాయి చూశాడంట. చూస్తే చూడు, ఒక రాత్రి అతను
గాలి అయితే కానీ పర్వాలేదు.
ఉమ్.
గాలి ఇట్లని కూర్చో వాళ్ళ దగ్గర.
కృష్ణాది దాచిన బంగారం పెట్టెను దొంగిలించాడు.
అన్నీ బద్దలైపోతాయి.
అంటే ఇతను దాచిన
లే.
కాళ్ళు గుర్తులేదు. ఒక ముసలి సింహం వేటాడలేక పోతుంది. అది ఒక ఉపాయం ఆలోచించింది. అది ఒక గృహలోకి వెళ్ళి పడుకొని జబ్బు చేసినట్లు నటించసాగింది. సింహానికి జబ్బు చేసిందని చూడ చూడడానికి జంతువులకు జంతువులు గుహకు వస్తూ ఉన్నారు. అంటే చూడండి, మనకి ఎవరు ఒంట్లో బాగాలేకపోతే మా మనుషులందరూ వస్తూ ఉంటారా? అలాగే సింహానికి ఒంట్లో బాగాలేకపోతే జంతువులన్నీ చూ వెళ్ళడానికి చూడడానికి వెళ్ళిందంట. ఆ గుహలోనికి వచ్చిన జంతువులను సింహం తినేసింది. ఒకరోజు సింహాన్ని చూడటానికి ఒక నక్క గృహ దగ్గర వచ్చింది. అది గృహద్వారం పక్కనే ఉండి సింహం ఎలా ఉన్నావు అని అడిగింది. ఏం బాగోలేదు, లోపలికి రాకుండా అక్కడ ఆగిపోయావేంటి అని అడిగింది సింహం. గృహ లోపలికి వెళ్ళినట్టు జంతువుల కాలి గుర్తులు ఉన్నాయి, కానీ బయటికి వచ్చినవి ఏవీ లేవు, అందుకే నేను రావటం లేదు బదులు చెప్పింది నక్క. ఇవన్నీ చూసారా, చిన్న చిన్నవి, అంటే మీకు అర్థమయ్యే విధంగా.